నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్యోపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
జయప్రద గారు. guru vakragathi అనేది మొదలు కాబోతోంది రేపు అక్టోబర్ 9వ తారీఖు నుంచి మళ్ళీ ఫెబ్ 4వ తారీఖు వరకు కూడా guru vakragathi ఉండబోతోంది.
అవును,
మరి గురు వక్రించినప్పుడు ఎటువంటి రిజల్ట్స్ వస్తాయి, ఏ రాశుల వాళ్ళకి బాగుంటుంది అనేది ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాను. బాగాలేని వాళ్ళకి కూడా చెప్తారు కానీ అది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలు బాగుండేటటువంటి రాసులు ఏమిటి, కొంత ఊపిరి పీల్చుకునేటటువంటి రాసులు ఏమైనా ఉన్నాయా, ఏ ఏ విషయాల్లో బాగుంటుంది ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా తప్పకుండా. సో guru vakragathi అనేది ఏంటంటే, గురువు అనేది మనకి జాతకంలో ఎప్పుడు కూడా గురుబలం బాగుంటే, గురువు అనుగ్రహం బాగుంటే అన్ని పనులు అవుతాయి అన్న. అంటే ఒక ఇంట్లో వివాహం అవ్వట్లేదంటే వివాహాలు అవుతాయి. సంతానంకి సరైన అభివృద్ధి లేదంటే అభివృద్ధి అనేది కలిగే అవకాశం ఉంటుంది. గురువు
సో 4 నెలలు ఇంచుమించు 4 నెలల పాటు ఉంటుంది కదండి ఈ వక్రగతి.
ఖచ్చితంగా ఉంటుందంట, ఖచ్చితంగా ఉంది. కంపల్సరిగా కొన్ని కొన్ని రాసులకి గురువు వక్రించడం వల్ల కొన్ని శుభాలు జరుగుతాయి. కాకపోతే జరగవు అని కొంతమంది రాసులకి పడదు, బాగాలేదు అని అన్నా కానీ అంత ఇబ్బంది పెట్టేది కాదు. అది తర్వాత మాట్లాడదాం. బాగున్న వాళ్ళకి ఏమేమి అవుతుందో చెప్తాం. ఎందుకంటే గురువు అనేది అనుగ్రహం అనేది రావడం అనేది నిజంగా ఒక అదృష్టం, ఒక వరం అది.
డెఫినెట్లీ.
ఎందుకంటే ఆయన బాగుంటే అన్నీ బాగున్నట్టే. జాతకంలో చాలా వరకు గురుబలాన్ని ఎక్కువగా చూస్తాం. గురుబలం ఉందా జాతకం, వాళ్ళు ఏదో ఒక పరిహారం చేసుకుని బయటకు వచ్చేస్తారు. గురుబలం లేదా ఏ పరిహారం చేసినా నిలబడవు.
ఎలా చూస్తారండి ఒక జాతకుడికి గురుబలం ఉంది అనేది ఎలా కన్సిడర్ చేస్తారు మీరైతే?
అది వాళ్ళ పుట్టిన తేదీ బట్టి లగ్నం బట్టి వస్తుందన్న. సో లగ్నంలో గురువు ఎక్కడున్నాడు, లగ్నానికి గురువు ఏమవుతాడు, సో లగ్నానికి గురువు ఏమవుతాడు, తర్వాత లగ్నాన్ని నుంచి గురువు వీక్షణ అనేది ఎలా ఉంది, లగ్నానికి వీక్షణ గురు వీక్షణ ఎలా ఉంది, సో గురువుని ఏ గ్రహాలు చూస్తున్నాయి, పాపగ్రహాలు చూస్తున్నాయా లేకపోతే గురువు పాపగ్రహాలు చూస్తున్నాడా, ఇవన్నీ చాలా ఉంటాయి.
లగ్నం నుంచి. ఓకే. ఓ క్యాలిక్యులేషన్స్.
సో ఇవన్నీ మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటూ చెప్పాలి తప్ప అప్పుడు ఖచ్చితంగా గురుబలం ఉంది జాతకాలకు అనుకోండి, బ్రహ్మాండంగా చిన్న పరిహారం చేస్తే చాలా మంది చూడండి, మేము ఇంతే పరిహారం చేస్తే మాకు కలిసి వచ్చిందండి అంటారు.
అవును,
సో సాయిబాబా గుడిలో వెళ్ళి 9 ప్రదక్షిణాలు చేస్తే కూడా కలిసి వస్తుంది. అంటే ఆ చిన్న పరిహారం కూడా వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది గురుబలం ఉన్న వాళ్ళకి.
గురుబలం ఉన్న వాళ్ళకి.
సో గురుబలం లేని వాళ్ళకి ప్రదక్షిణాలు, పూజలు, హోమాలు చేసినా సరే నిలబడదు, మళ్ళీ వాళ్ళు చేయాల్సిందే. ఎలాగైపోతుందంటే ఒక కార్లో పెట్రోల్ కానీ డీజిల్ కానీ వేస్తూ మళ్ళీ అయిపోయింది, మళ్ళీ వేయించాలి, మళ్ళీ వేయించాలి, అలాగా లైఫ్ ఖర్చు అవుతుంది, ట్రావెల్ అవుతూనే ఉంటుంది, ఖర్చు అవుతూనే ఉంటుంది.
సేమ్. ఓ అది ఖర్చు అయిపోతూనే ఉంటుంది.
కొంతమంది చిన్న పరిహారంతో సక్సెస్ అవుతారు.
సెట్ అయిపోతుంది.
అది గురుబలం బాగున్న వాళ్ళకి ఖచ్చితంగా అవుతుంది.
రైట్.
అయితే ఇప్పుడు ఈ గురువు వక్రించడం అనేది కొన్ని రాశులకి ఎంత యోగం ఉందో మాక్సిమం చూడాలి అంటే వృషభం రాశిలోని గురువు రావడంతో చాలా వరకు వృషభ రాశి వాళ్ళకి కొంచెం ఆర్థిక ఇబ్బందులు అనేది ఉంది.
ఆల్రెడీ ఉన్నా.
ఎందుకంటే ఒక రాశి తత్వానికి ఇంకో రాశి తత్వానికి తేడా ఉంటుంది డిఫరెన్స్గా. వృషభ రాశికి శుక్రుడు అధిపతి. సో శుక్రుడు పూర్తి శుభుడు, అంటే పూర్తి శుభగ్రహం. సో శుక్రుడు వల్ల అన్ని యోగాలు అనుభవించగలుగుతాం. ఇవాళ మనం ఎంత హ్యాపీగా ఆనందంగా Luxury లైఫ్గా ఉన్న ఒక హ్యాపీనెస్, అంటే మనం ఏదైనా తిన్నా దాన్ని చెప్పగలుగుతున్నాం, ఈ ఫుడ్ బాగుంది అని చెప్పగలిగాము అంటే ఆ టేస్ట్ మనకు తెలిసింది అంటే కూడా శుక్రుడు ఒక అనుగ్రహం ఉండాలి,
Luxurious life. Yeah, ఎంజాయ్ చేస్తాం ఆ ఫ్లేవర్ ని అంటే శుక్రుడు.
శుక్రుడు అనుగ్రహం. సో ఈ విధంగా ఉండే శుభగ్రహం, పూర్తి శుభగ్రహం అయిన వృషభ రాశికి గురువు ఎప్పుడైతే వస్తారో రెండు శుభగ్రహాలే, కానీ ఎప్పుడైనా సరే రెండు శుభగ్రహాలు ఒకే స్థాయిలో ఒకే స్థితిలో కానీ వీక్షణ కానీ ఉన్నప్పుడు కాస్త ఇబ్బంది ఉంటుంది మిగతా వాళ్ళకి, మిగతా రాశితత్వం వాళ్ళకి ఉంటుంది ఇబ్బంది. సో శుభగ్రహాలు కదా ఎందుకు ఇబ్బంది ఉంటుంటే ఉంటుంది ఖచ్చితంగా. ఈయనది పూజా పునస్కారము, నోములు, వ్రతాలు, పద్ధతి, ఆచారాలు, వ్యవహారాలు ఈ మా గురువుది. శుక్రుడిది ఎంజాయ్మెంట్ అంటే లైఫ్ని యోగము, భోగము, ఫుల్గా భోగము, ఎంజాయ్మెంట్, ఏది కావాలో కోరిక, ఏది కావాలంటే అది ఆ క్షణం వచ్చేయాలి.
పూర్తి ఆపోజిట్.
చాలా మంది మేము అనుకున్నామంటే చేస్తూ ఉంటామండి అనుకుంటుంటారు.
యా యా,
సో వాళ్ళకి శుక్రుడు అనుగ్రహం బాగా ఉన్నప్పుడు ఇది జస్ట్ ఇలా అనుకున్నాం అది వెళ్ళిపోయామండి సినిమాకి, అది అనుకున్నాం ఇలా వెళ్ళిపోయామండి,
షాపింగ్కి వెళ్ళిపోయాం, బట్టలు కొనేసుకున్నాం.
షాపింగ్, ఇంకా తీర్థయాత్రలు కాదు, మీరు
మీరు గురువు దగ్గరే ఉన్నారు. యా, అదే లగ్జరియస్ ట్రిప్స్కి వెళ్ళిపోయాం, ఎంజాయ్ చేస్తున్నాం.
తీర్థయాత్రలు కాదు, లగ్జరీ ట్రిప్స్, విహారయాత్రలు, చక్కగా విహారయాత్రలకు వెళ్ళాం.
Yeah yeah yeah, correct.
So ఎక్కువ విహారయాత్రలు చేసిన వాళ్ళు, ఎక్కువ ఎంజాయ్ చేసేవాళ్ళు, ఎక్కువ ఫుడ్ని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళందరూ కూడా శుక్రుడు యొక్క అనుగ్రహం వల్ల అవుతుంది. సో అందుకని వృషభ రాశిలో ఎప్పుడైతే గురువు ఉన్నాడో అక్కడి నుంచి వాళ్ళకి ఆ విహారయాత్రలు తగ్గి తెలియకుండానే తీర్థయాత్రల కింద మారిపోయి, సో ఆ తీర్థయాత్ర కింద మారిపోయింది, దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే, విహారయాత్రే తీర్థయాత్ర కింద మారుతుంది, దాన్ని ఎంజాయ్ చేస్తారు. రైట్,
ఆ విధంగా వృషభ రాశి వాళ్ళకి జరుగుతూ ఉంది. దానివల్ల ఏంటి, అధికంగా ఖర్చు, అంటే ఒక తీర్థయాత్ర అనగానే కాస్త శారీరక శ్రమ ఉంటుంది, తర్వాత ఆర్థికంగా కష్టం ఉంటుంది. పూజలు, నోములు, వ్రతాలు అన్ని చేసుకోవాలి. వాళ్ళ రోజున ఏదైనా గుడికి వెళ్ళకుండా టికెట్స్ కంపల్సరీ మనం కొని చేయాల్సిందే.
ట్రూ.
ఇవన్నీ ఖర్చు అవుతున్నాయి. ఈ ఖర్చు అనేది వీళ్ళు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది. ఇప్పుడు వృషభ రాశి నుంచి ఆయన ఎప్పుడైతే వక్రగతి వెళ్ళారో వృషభ రాశి వాళ్ళకి మళ్ళీ వాళ్ళ పూర్వ వైభవం వాళ్ళకి వచ్చేస్తుంది.
అమ్మయ్య, ఈ 4 నెలలు సూపర్.
సూపర్.
ఓకే,
వాళ్ళకి ఏం కావాలనుకున్నారో ఇప్పుడు వాళ్ళ విహారయాత్రలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా బాగుంది. అయితే మేషరాశి వాళ్ళకి ఆయన చూస్తున్నారు అని చెప్పేసి, అంటే వెనక్కి తిరిగి చూస్తున్నారు కనుక మేషరాశి వస్తుంది.
అవునండి, అవును
మామూలుగా ముందుకు వెళ్తే మిథున రాశి రావాలి, ఈయన వెనక్కి వచ్చాడు కనుక మేషరాశి. సో మేషరాశి వాళ్ళకి కాస్తంత పద్ధతులు, ఆచారాలు, నియమాలు కొంచెం ఎక్కువ అవుతాయి. ఆల్రెడీ కొంచెం ఉంటాయి వాళ్ళు కొంచెం ఖచ్చితంగా ఆ మేషరాశిలో ఏదైతే కుజుడు అధిపతి ఆ రాశికి ఏదైనా ఒక పని, ఒక క్రమశిక్షణ అది అప్పుడే అవ్వాలి అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఎప్పుడైతే గురువు ఎప్పుడైతే చూడడం మొదలు పెట్టారో అక్కడి నుంచి వాళ్ళు కొంచెం ఇంకొంచెం క్రమశిక్షణగా మారడం, ఇంకొంచెం గట్టిగా మాట్లాడడం, కొన్ని విషయాల్లో ఫైనాన్స్ కొంచెం ఇబ్బంది రావడం అనేది జరుగుతుంది మేషం వాళ్ళకి. కానీ మిగతా విషయాలన్నీ బాగుంటాయి. పేరు ప్రఖ్యాతులు రావడం కానీ, రావాల్సిన ఎప్పటి నుంచో వీళ్ళకి రావాల్సిన ఏవైతే ఆస్తులు ఉన్నాయో అవి కానీ రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి, అవి బాగున్నాయి. నెక్స్ట్ ఇంకే రాశికి బాగుంది అని అంటే మళ్ళీ ధనస్సు రాశికి
ధనుసు రాశికి బాగుందా?
చక్కగా బాగుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి వృషభం నుంచి లెక్క వేసుకుంటే ధనస్సు మళ్ళీ ఐదో స్థానం అవుతుంది. సో ధనుసు రాశి వాళ్ళకి ఏ విధమైన లాభాలు ఇస్తాడు ఆయన అంటే, ధనుసు రాశిలో ఉండే సంతానానికి యోగం. అంటే ధనుసు రాశి వాళ్ళకి ఎవరికైనా పిల్లలు ఉంటే వాళ్ళు వీసాల కోసమో పాస్పోర్ట్స్ కోసమో ఎదురు చూస్తున్నప్పుడు వాళ్ళకి అవుతుంది. ఉన్నత విద్యల కోసం బయలుదేరాలనుకున్న వాళ్ళకి సవ్యంగా జరుగుతుంది. సో అక్కడ వాళ్ళకి మంచి యూనివర్సిటీలో టాప్ పొజిషన్స్లో వీళ్ళకి సీట్స్ రావడం కానీ, అక్కడ వీళ్ళు సెటిల్ అవడం కానీ, లేకపోతే ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ధనుసు రాశి వాళ్ళ సంతానం ఉందో అక్కడ, సో వాళ్ళకి యోగం, జాబ్స్ రావడం కానీ, ప్రమోషన్స్ రావడం కానీ ఇవన్నీ కొంచెం జరుగుతాయి. ఎందుకంటే పంచమ దృష్టి అనేది ఏంటంటే మంత్రసిద్ధి, తర్వాత సంతాన సిద్ధి. సో సంతానం కావాల్సిన మంచి చెట్లు జరుగుతాయి.
బ్యూటిఫుల్.
సంతానం లేని వాళ్ళకి సంతాన యోగం ఈ ధనుసు రాశి వాళ్ళకి, సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి పాపం కన్సీవ్ అవ్వడము, మంచి సత్సంతానం కలగడము, ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కన్సీవ్ అవుతారు. బ్యూటిఫుల్, బ్యూటిఫుల్,
సో ఎందుకంటే గురువు ఎప్పుడైతే సంతాన భాగ్యాన్ని ఇస్తాడో ఆయన ఖచ్చితంగా సత్సంతాన్ని ఇస్తాడు ఆయన.
అద్భుతం.
సో మంచి పిల్లలు వాళ్ళకి ఇంటికి ఉపయోగపడతారు, వాళ్ళు దేశానికి ఉపయోగపడే పిల్లలు పుడతారు. ఆ అదృష్టం కూడా వాళ్ళకి కలుగుతుంది ఈ ధనుసు రాశి వాళ్ళకి. ఇంకెవరికి బాగుంటుంది అంటే మళ్ళీ తులారాశి వాళ్ళకి. సో తులారాశి వాళ్ళకి ఎప్పటి నుంచో కాని వివాహాలు ఏదైతే అనుకుంటున్నారో, ఆలస్య వివాహాలు ఉన్నాయో వాళ్ళకి వివాహం అవుతుంది
అమ్మా ఈ 4 నెలల్లో
చక్కగా. మంచి సంబంధం, అంటే వీళ్ళకంటే మంచి వాళ్ళు, వీళ్ళకంటే తెలివైన వాళ్ళు, వీళ్ళకంటే కాస్త ఉన్నవాళ్ళు, అంటే మనం అదే చూసుకుంటాం.
అంతే.
ఇవి వీళ్ళకంటే కొంచెం ఎక్కువ, ఒక కేటగిరీ ఎక్కువ ఉన్న వాళ్ళే వస్తారు, అంటే ఆ స్థాయి కంటే కొంచెం ఎక్కువ ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళతో వివాహం అవ్వడము, ఆ సంబంధ బాంధవ్యం అనేది వాళ్ళ కలకాలం చల్లగా ఉండడం. ఇప్పుడు చాలా మంది వివాహాలు అవ్వడం పెద్ద విషయం కాదు, వివాహాలు అవుతున్నాయి, మళ్ళీ అది 4-5 రోజుల్లో ఇబ్బంది పడుతున్నాం.
అద్భుతం. అవునండి, అవును, నిలబడట్లేదు. అవునండి.
సో ఎప్పుడైతే ఈ వివాహాలు ఈ guru vakragathi వల్ల వివాహాలు అవుతున్నాయో అది దినదిన అభివృద్ధిగా వాళ్ళు హ్యాపీగా లైఫ్ని చక్కగా మంచి దాంపత్య జీవితాన్ని అనుభవిస్తారు. చాలా మంచి లైఫ్ ఇది బాగుంటుంది తులారాశి వాళ్ళకి. వివాహాల సమస్యలు తీరిపోయి వివాహాలు అవుతాయి.
ఒకవేళ ఆల్రెడీ వివాహం అయిపోయిందండి, మాకు ఏ విధంగా బాగుంటుంది తులారాశి వాళ్ళకి అంటే?
ఎటువంటి సమస్యలు భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయి నాన్న, క్లియర్ అవుతాయి చక్కగా.
క్లియర్ అయిపోతాయి.
ఒక మంచి అండర్స్టాండింగ్గా వీళ్ళిద్దరు బాగుంటారు. ఇంకా తులారాశి వాళ్ళకి వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అభివృద్ధి ఉంటుంది. ఎందుకంటే సప్తమ స్థానం ఒకటి సంబంధ బాంధవ్యాలు, సంబంధ అన్ని ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కాదు, బయట మనం నడిచే ఎవరైతే మనకి ఏదైతే బంధం ఏర్పడుతుందో అది సప్తమ స్థానాన్ని చూస్తాం. సో ఎప్పుడైతే బంధం ఏర్పడుతుందో ఇప్పటి నుంచి ఎవరైనా కొత్తగా పరిచయమైనా అది గురువు యొక్క అనుగ్రహంతో కలిగింది అనమాట.
రైట్.
సో వాళ్ళు వీళ్ళకి వాళ్ళు వాళ్ళ వల్ల హెల్ప్ అవుతుంది, అంటే సాయం అవుతుంది. సో ఏదో ఒక మంచి గమ్యాన్ని చేర్చడానికి వీళ్ళని కలుస్తారు. ఆ విధంగా జరిగే అవకాశం తులారాశి వాళ్ళకి ఉందండి. వ్యాపారంలో అభివృద్ధి ఉంది, ఆర్థికపరమైన అభివృద్ధి ఉంది, వివాహాలు అవుతాయి సప్తమ దృష్టి కనుక. తర్వాత ఇంకెవరికి బాగుందంటే సింహరాశి వాళ్ళకి.
సింహరాశి వారికి
సింహరాశి వాళ్ళకి తండ్రి దగ్గర నుంచి రావాల్సిన ఆస్తులు ఏమైనా ఉంటే ఈ వీళ్ళకి ఖచ్చితంగా వచ్చేస్తాయి ఈ మాసంలో.
9th house.
9th house. తర్వాత వాళ్ళకి ఎప్పటి నుంచో కొన్ని శాపాలు ఉన్నాయని, కొన్ని బాధలు ఉన్నాయని అనుకునే వాళ్ళకి తొలగే అవకాశం ఉంది. వాటి అంటే అవి ఈ విధంగా తొలుగుతాయని ఒక మార్గం దొరుకుతుంది వాళ్ళకి. ఎవరో ఒక ప్రశ్న జ్యోతిష్యంలోనో లేదా ఏదో ఒక విషయంలో వీళ్ళకి తెలిసి, ఓహో మేము ఈ పరిహారం చేస్తే మాకు ఈ విముక్తి కలుగుతుంది. చాలా మంది ఆశ్లేష బలని, ఈ పూజలని చేస్తుంటారు కదా, ఇవన్నీ చేసిన సరే వాళ్ళకి ఒక రెమెడీ దొరకదు.
అవును, చేస్తుంది.
సో వీళ్ళకి ఈ మొత్తం ఈ 4 నెలల్లో వీళ్ళకి చక్కగా అది దొరికే అవకాశం ఉంది, సొల్యూషన్ ఖచ్చితంగా దొరుకుతుంది.
ఒక సొల్యూషన్ ఖచ్చితంగా వస్తుంది.
సో ఆర్థికపరమైన ఇబ్బందులు రాకుండా ఉంటే తండ్రి దగ్గర నుంచి రావాల్సిన ఆస్తులు వస్తే, వీళ్ళకి రావాల్సిన ఎప్పటి నుంచో ఉండే ఏవైతే లావాదేవీలు, కోర్టు సమస్యలు కానీ, కోర్టు విషయాల్లో కానీ ఏ ఉన్నా సరే వీళ్ళకి సింహరాశి వాళ్ళు జరుగుతాయి. ఇంకా ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. సో ఆ ఉద్యోగం ఎలాంటి ఉద్యోగం అంటే వీళ్ళని ఒక తండ్రిలాగా ఆదరిస్తారు వాళ్ళు. సో మీకు కంఫర్టబుల్గా చేసుకోండి జాబ్, మీకు ఏ ప్రాబ్లం లేదు, ఎదురున్నా నాకు చెప్పండి అని చెప్పే బాసులు దొరుకుతారు.
హ్యాపీ కదా అసలు.
చాలా హ్యాపీ. వ్యాపార విషయంలో వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే మన ఇద్దరం కలిసి చేద్దాం, కానీ ఎక్కువ శ్రమ తీసుకోకుండా నేను మీకు ఎక్కువ మంచి ప్రతి విషయంలో సాయంగా ఉంటాను అని చెప్పి చెప్పేవాళ్ళు వస్తారు. అంటే ఏ పని చేసిన సింహరాశి వాళ్ళకి అవతల వాళ్ళు అనేది ఏంటంటే ఒక తండ్రి రూపంలోనే కనిపించేటట్టుగా ఉంటుంది.
బ్యూటిఫుల్.
ఇది గురువు వక్రించడం వల్ల జరిగే అదృష్టం వీళ్ళకి. సో ఈ విధంగా ఈ రాశుల వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తున్నారు, బాగుంది.
అద్భుతం, అద్భుతం.
అయితే ఇంకా మధ్యస్థంగా కొంచెం బాగున్నది ఏంటంటే కర్కాటక రాశి.
కర్కాటక రాశి.
సో కర్కాటక రాశికి ఎప్పుడు కూడా ఏంటంటే గురువు ఒక ఎనర్జీస్ పనిచేస్తాయి, ఎందుకంటే ఉచ్చస్థానం గురువుకి అక్కడ. సో కర్కాటక రాశి జనరల్గా రాసాధిపతి ఎవరు?
ఓకే.
చంద్రుడు.
అవును
సో చంద్రుడు అన్నప్పుడు ఏమవుద్ది, ప్రతి విషయంలోని ఒక వాటర్ లాగా మనం అనుకుని ఒక నీళ్ళలాగా, అంటే నీళ్లు ఏ రూపంలో అంటే ఏ ఆకారంలో వేస్తే ఆకారంగా మారుతాయో కర్కాటక రాశి వాళ్ళు ఆ విధంగా ఏదైనా కష్టాన్ని అలా మలుచుకుని వాళ్ళు ఏదో ఒక పరిహారం చేసుకుంటూ వచ్చేస్తుంటారు బయటికి.
అవును అవును
వాళ్ళు ఎక్కువ బాధపడడం, ఎక్కువ శ్రమ తీసుకొని ఉండదు. సరే ఏదో దొరుకుతుంది, ఏదో ఒక దారి దొరుకుతుంది చేసేద్దాం అనే మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళు.
అనే నిబ్బరంగా ఉంటారు.
ఈ రాశి తత్వం అది జనరల్గా ఆ రూపంలో ఉంటారు కనుక వాళ్ళకి దశమ స్థానంలో గురువు ఉన్నప్పటికీ ఉన్నా వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరేనయ్యా నీకు ఎలా కావాలో అది చేస్తారు ఎప్పటి నుంచి అని చెప్తారు. సో వీళ్ళకి ఎంత పర్సనల్ ఈగోస్ ఉన్నప్పటికీ కూడా బయట చూపించరు. వాళ్ళ కోపం ఉంటుంది ఖచ్చితంగా, కానీ ఆ కోపాన్ని బయట ప్రదర్శించకుండా నీకేం కావాలో చెప్పి అదే చేస్తాం పోనీ, నీకు అలాగే చేస్తా అని వ్యాపారంలో కానీ ఉద్యోగం కానీ లౌక్యం కాదు, లౌక్యాన్ని ఇస్తాడు ఇప్పుడు ఆయన, ఇప్పుడు ఇస్తాడు.
లౌక్యం ఉంటుందంటారా వీళ్ళకి? ఇప్పుడు ఇస్తాడు. ఓకే, right,
దశమస్థానంలో వచ్చారు కనుక ఆయన ఖచ్చితంగా వీళ్ళకి ఆ లౌక్యాన్ని ఇస్తాడు.
beautiful.
నీకు ఎలా కావాలంటే అది చేస్తానులే, ఇప్పుడు ఎందుకు డిస్కషన్ అని చెప్పి వాడితో మనకెందుకు గొడవ, ఊరికే ఎందుకు వచ్చింది గొడవ అని చెప్పి అన్నారు చెప్పి అనే తత్వాన్ని తెప్పిస్తే మనస్తత్వం ఇస్తాడు.
<laughs> Yeah yeah right.
జనరల్గా వీళ్ళు ఎవరితో కొంతమంది ఏంటంటే కర్కాటక రాశిలో విభిన్న స్వభావాలు ఏంటంటే కొంతమంది అసలు ఎవరితోటి మాట్లాడరు, నాకు నచ్చలేదు అని మొహం మీద చెప్పేసి వచ్చేయడం, లేకపోతే అసలు వెళ్ళకపోవడం, నచ్చదని గట్టిగా మాట్లాడడం. ఇవి కాకుండా ఇప్పుడు కొంచెం వీళ్ళు లౌక్యంగా నీకు నచ్చినట్టే నీకు కావాల్సినట్టు నువ్వు రాసి ఇచ్చి మేము చేసేస్తాం అని చెప్పి చేసి పడేస్తుంటారు.
Right right
ఆ విధమైన మనస్తత్వం మనస్థైర్యాన్ని వీళ్ళకి వస్తుంది గురువు వక్రించడం వల్ల.
right
so చక్కగా వీళ్ళకి ఈ రాసుల వాళ్ళకి బాగుంది, గురువు వక్రించడం వల్ల లాభాలే కనిపిస్తున్నాయి.
right.
So అయితే నెక్స్ట్ లాస్ట్ కర్కాటక రాశి మీనరాశి రెండు కూడా ఏంటంటే మీనరాశి మధ్యస్థ ఫలితాలే వస్తాయి, కానీ గురువు ఒక రాశి కనుక జనరల్గా వ్యయస్థానం, సో గురువు ఒక రాశి.
మంచిగా.
మీనరాశి వాళ్ళు కూడా కొంచెం ఏమిటి ఏ విధమైన మనస్తత్వం అంటే వీళ్ళు కూడా ఏంటంటే ఏదో ఒక పద్ధతి, ఏదో ఒక పూజ పునస్కారం చేసుకుంటూ బయటపడిపోతారు. సో మీనరాశి వాళ్ళు ప్రతిసారి ఎప్పుడు ఏంటంటే ఏదో ఒక పూజ చేసేస్తారు వాళ్ళు. ఏదో కష్టం వచ్చిందా పూజ చేసేస్తారు, లేదా దేవుని ప్రదక్షిణాలు చేస్తారు, లేదంటే ఏదో ఒక తీర్థయాత్ర వేస్తారు, లేదా వీళ్ళు వివాహార యాత్ర వేసిన సరే లాభమే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఒక్కరే వెళ్ళరు, ఓ 10 మంది తీసుకెళ్తారు. వాళ్ళ డబ్బులు లేవంటే వీళ్ళు డబ్బులు పెడతారు. అలా వీళ్ళు డబ్బులు పెట్టి తీసుకెళ్తారు కనుక అది కూడా వీళ్ళకి పుణ్యం కింద వస్తుంది. కనుక సో ఏదో ఒక బ్లెస్సింగ్స్ 100% వీళ్ళకి అది ఆ లాభంలో వెళ్తుంది.
అంతే అంతే, ఏదో ఒక బ్లెస్సింగ్, హ్యాపీనెస్ కూడా బ్లెస్సింగ్ లాగా వచ్చేస్తుంది కదా. యా
సో మధ్యస్థ ఫలితాలు ఎవరికైతే ఉన్నాయంటే కర్కాటక రాశి, మీనరాశి.
రైట్ మే రైట్
సో వీళ్ళు కాస్త రెమెడీస్ ఫాలో చేసుకుంటూ ఒక గురువు ఒక అనుగ్రహం కావాలి అంటే ఏం చేసుకోవాలి, చక్కగా చక్కగా గురు చరిత్ర పారాయణ చేసుకోవడం, చక్కగా అదే సాయిబాబా గుళ్ళో శనగల ప్రసాదాన్ని అందరికీ పంచడము, నవధాన్యాలు పట్టుకొని దుని చుట్టూ ప్రదక్షిణాలు చేయడము, ఆ దునిలో కొబ్బరికాయతో ఉన్న పూర్ణఫలమైన కొబ్బరి పీచుతో ఉన్నది అది దాంట్లో ఆ దునిలో వేసేయడం, నవధాన్యాలతో పాటు వేసేయడం, దండం పెట్టుకొని రావడం, ఏదో ఒక నామాన్ని కంటిన్యూ చేసుకోవడం, జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకోవడం, శ్రీపాదరాజం శరణం ప్రపద్య అనుకోవడం, అయితే సాయిరాం సాయిరాం అనుకోవడం, ఏదో ఒక నామాన్ని చేసుకుంటూ ఈ 4 నెలలు గడిపేస్తే బ్రహ్మాండమైన ఫలితాలు వీళ్ళకి కూడా వస్తాయి.
ఇచ్చే అవును. అద్భుతం. అలా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఎంతో కొంత నెగటివ్ రిజల్ట్స్ కూడా ఉంటాయి కొన్ని రాసుల వాళ్ళకి అంటున్నారు కాబట్టి, మరి ఆ రాసులు ఏంటి, ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you madam, నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.